అందరికీ నమస్కారం అండి. నేను మీ SONNDU SAHEB numerologist. మన సంఖ్యాశాస్త్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం కార్యక్రమంలోకి అడుగు పెడదాం. ముఖ్యంగా మన కార్యక్రమం మొదలుపెట్టే ముందు ఒక కొత్త విధానాన్ని మనం ప్రవేశపెట్టబోతున్నాము. ఏంటంటే ప్రతిరోజు ఒక మంచి మాట చెప్పుకొని మన కార్యక్రమంలోకి వెళ్ళాలని నేను నిర్ణయించుకున్నాను. ఈరోజు మన కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి మొదటి మాట ఏంటంటే, నువ్వు చేస్తున్న పనిలో ఫలితాలు రాలేదనుకో, నువ్వు పంధాన్ని మార్చుకోవాలి కానీ గమ్యాన్ని కాదు అంటారు పెద్దలు. అంటే నువ్వు చేస్తున్న ఫలిత పని ఏదైతే ఉందో ఆ పనిలో నీకు కనుక ఫలితాలు రాలేదు అంటే నువ్వు మంచిగా చేయడం లేదు, ఇంకా బాగా చేయడం లేదు, కాబట్టి పంధాన్ని మాత్రమే మార్చుకోగానే గమ్యాన్ని మార్చుకోవద్దని చెప్పేసి అంటారు. సో ఈ మంచి మాటను మనందరం పాటిద్దాము. చెప్పిన వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మన కార్యక్రమంలోకి వెళదాం. ఈరోజు ముఖ్యంగా సంఖ్యాశాస్త్రంలో ఒకటో నెంబర్ గురించి మనం విన్నాం, రెండో నెంబర్ గురించి విన్నాం, ఇప్పుడు మూడో నెంబర్ గురించి మనం సంఖ్యాశాస్త్రంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి రహస్యాలు ఉన్నాయో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మూడో నెంబర్ని మనం చూసినట్టుంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తేదీలో పుట్టినటువంటి ఎవరికైనా సరే మూడో నెంబర్ వస్తుందని మనకి తెలుసు. ఈ మూడో నెంబర్ యొక్క ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే గురుతత్వాన్ని కలిగినటువంటి అంకె అంటారు దీన్ని. అంటే దీనికి ఎక్కువగా గురువులు ఈ సంఖ్యలోనే ఈ ఉంటారు అనేది మనకు తెలియచేస్తూ ఉంది. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. మరి ఈ గురు లక్షణాలు కలిగినటువంటి ఈ అంకెలో ఉన్న మంచి ఏంటి, చెడు ఏంటి మనం చూద్దాం. మంచి ఏంటంటే ఎదుటివాళ్ళు బాగుపడాలి, మనం చెప్పేటువంటి మన మాటలు వాళ్ళు వినాలి, మనం చెప్పే మంచి మాటలన్నీ వాళ్ళు విని వాళ్ళ జీవితంలో మంచి మార్పులు తెచ్చుకోవాలి అని చెప్పేటి ఒక అంకె మూడో నెంబరు. అంటే ఏం కోరుకుంటుందంటే అనుబంధాలను కోరుకుంటుంది. అంతేకాకుండా వీళ్ళు చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో మంచి మాటలు మంచి పంధాన్ని ఎంచుకోమని చెబుతాయి, మంచి నిర్ణయాలు తీసుకోమని చెబుతాయి. అందువలనే గురు లక్షణాలను కలిగినటువంటి అంకె ఏది అంటే మూడు అని చెప్తారు. ముఖ్యంగా మనం చూసినట్టుంటే షిరిడి సాయిబాబా గారు కూడా మూడో నెంబర్లో ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. అలాగనే కొంతమంది రాజకీయ నాయకులు కూడా మనం చూసినట్టుంటే మనం కొంచెం ముందుకు పోయి మనం మాట్లాడుకుందాం. ఏంటి అంటే ఈ మూడో నెంబర్లో ఉన్నటువంటి ఈ లక్షణాలు మనం చూసాం కదండి. దీంట్లో ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా అలాగనే ఉంటుందండి. ఏంటి చెడు అని మనం చూసినట్టుంటే వీళ్ళకి కోపం ఎక్కువ. ఎందుకు వీళ్ళ కోపం ఎక్కువ అంటే వీళ్ళు ఆవేశంగా కోపంగా ఎందుకు ఉంటారంటే వీళ్ళు చేసే పని ఎప్పుడు కూడా యాక్యురసీని కలిగి ఉంటుంది, ఖచ్చితత్వాన్ని కలిగి ఉంటుంది, క్రియేటివిటీని కలిగి ఉంటుంది. అంతేకాకుండా కమాండింగ్, ఈ నెంబర్ కమాండింగ్ నెంబర్ అంటారు దీన్ని. అంటే వీళ్ళలో క్రియేటివిటీ ఉంటుంది, అలాగనే కమాండింగ్ ఉంటుంది, గురుతత్వాన్ని కలిగి ఉంటుంది, యాక్యురసీ అంటే చేసే పనిలో తప్పులు చేయొద్దు అని చెబుతుంది అంకే. సో నీ తీసుకునేటువంటి నిర్ణయాలు తప్పు నిర్ణయాలు కాకూడదు, చెప్పేటువంటి మాటలు తప్పుడు మాట కాకూడదు, చేసే పని వక్ర మార్గంలో పోవద్దు అని చెప్పేసి ఉండేటువంటి లక్షణం. కాబట్టి వీళ్ళకి కోపం ఎందుకు వస్తుందంటే ఎదుటి వాళ్ళు అలాంటి తప్పులు చేస్తున్నప్పుడు వీళ్ళు భరించలేనటువంటి విషయాన్ని కలిగి ఉంటారు. అందువల్ల ఈ గురుతత్వాన్ని కలిగినటువంటి అంకె ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంటారు. అందువల్లనే దీంట్లో బ్యాడ్ ఉంది, గుడ్ ఉంది. సో గుడ్ అంటే మంచి లక్షణాలతో మంచి మార్గంలో అన్నీ మంచి పనులు చేసుకుంటూ వెళ్ళడం. ఏ మాత్రం తప్పు చేసినా కూడా మీరందరూ కూడా కింద పడతారు, తప్పు తప్పుడు మార్గంలో వెళతారు కాబట్టి శిక్ష అనుభవిస్తారని చెబుతుంది అంకే. మంచిదే కదా మనం చెబుతా అలాగా. అలాగనే దీంట్లో ఉండే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చెబుతాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ సీఎంగా వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒకటి డిసెంబర్లో పుట్టారు. ఇరవై ఒకటి ఏంటంటే టూ ప్లస్ వన్ త్రీ. అలాగనే మనం వారిలో కోపం ఉంది, అభిమానాన్ని సంపాదించుకున్నారు, అనుబంధాన్ని కలిగి ఉన్నారు. అంతేకాదు ఎక్కడన్నా ఎవరైనా తప్పు చేస్తే భరించలేనటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా వారు ఏంటంటే వారికి కోపం రావడానికి కారణం ఎవరైనా తప్పు చేసినప్పుడు, తప్పు చేయనంత వరకే ఆయన చల్లగానే ఉంటారు, అలాగనే కూల్గా ఉంటారని మనకు కనబడుతుంది. సో ఈ విధంగా మనం నెంబర్ త్రీని మనం పరిశీలన చేసినట్టుంటే ఈ విధంగా ఉంటుంది. ఈరోజు నెంబర్ త్రీ గురించి కొన్ని అంశాలు మనం తెలుసుకోగలిగాము. ముఖ్యంగా న్యూమరాలజీలో నేను తీసుకున్నటువంటిది ఏంటంటే ప్రిడిక్టివ్ న్యూమరాలజీ. ప్రిడిక్టివ్ న్యూమరాలజీలో డేట్ ఆఫ్ బర్త్ను చూసి మనం ఏ డేట్ ద్వారా వాళ్ళ డేట్లో ఉన్నటువంటి ఆ రహస్యాలను ఛేదించుకుంటూ మనం వస్తున్నాము. అయితే ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకుంటున్నామంటే చిన్నపిల్లల పేర్లు పెట్టడం కానివ్వండి, వ్యాపార సంస్థల పేర్లు పెట్టడం కానివ్వండి మనం చేస్తున్నాము. చాలా వ్యాపార సంస్థలకు నేను పేరు పెట్టాను. అలాగనే ఎంతోమంది చిన్నపిల్లల పేరు పెట్టమని మనం సంప్రదిస్తూ వస్తున్నారు. వారందరికీ కూడా పేర్లు పెడుతూ వస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో నన్ను ఎంతగా ఆదరించి అభిమానించి ప్రోత్సహించినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుంది కేవలం మూడో నెంబర్లో ఉన్నటువంటి మంచి చెడుని మాత్రమే తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేశాము. ఒక ప్రిడిక్షన్ చెబుదామని అనుకున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లోకి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక ప్రిడిక్షన్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అంటే ఒక వ్యక్తి పుట్టిన తేదీకి సంబంధించినటువంటి ప్రిడిక్షన్ నేను ఇస్తాను. ఆ ప్రిడిక్షన్లో మీరు వినొచ్చు. ఆ సంవత్సరం ఎలా ఉంటుంది, నెల ఎలా ఉంటుంది మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. అలాగనే మీరు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నట్టు మీరు అందరూ కూడా ఎంతో ఆదరించారు, ఎంతో ప్రోత్సహించారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. కొంతమంది నా యొక్క సెల్ నెంబర్ అడిగారు, వాట్సాప్ నెంబరు. ఈ నా నెంబర్ చెబుతున్నానండి, నోట్ చేసుకోండి. Seven zero three six double nine one two three one.
మరొకసారి అండి, seven zero three six double nine one two three one. ఈ నెంబర్ నాకు వాట్సాప్ నెంబర్ అండి. ఇంకొక నెంబర్ కూడా మీరు నోట్ చేసుకోవచ్చు, double nine one two one zero six seven zero two. Once again double nine one two one zero six seven zero two. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, మీకున్న డౌట్స్ అడగవచ్చు, కరెక్షన్ తీసుకోవచ్చు, ప్రిడిక్షన్ తెలుసుకోవచ్చు. అంతేకాదండి, మేము చిన్న పిల్లలకి పేర్లు పెట్టడమే కాకుండా విద్యార్థులకు కౌన్సిలింగ్ చేస్తున్నాము, ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము. న్యూమరాలజీ ద్వారా ఇండియాలో కౌన్సిలింగ్ చేస్తున్నటువంటి ఒకే ఒక వ్యక్తిని నేను. న్యూమరాలజీ ద్వారా కౌన్సిలింగ్ చేయొచ్చా, ఎలాంటి కౌన్సిలింగ్ చేయొచ్చు, చాలామంది మా దగ్గరకు వస్తున్నారు, కౌన్సిలింగ్ తీసుకున్నారు, తీసుకుంటున్నారు. ఈ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైతే చదవని వాళ్ళు కానివ్వండి, లేకుంటే ఇతర స్టడీస్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వచ్చి తెలుసుకొని ముఖ్యంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ రీత్యా వాళ్ళు ఏం చదువుకోవాలి, ఏం చదువుకుంటే తొందరగా పాస్ అవుతారు, ఎలాంటి ఉద్యోగాన్ని సంపాదిస్తారు, జీవితంలో ఏ విధంగా సెటిల్ అవుతారని చెప్పడానికి ఈ న్యూమరాలజీ పనికొస్తుందండి. మీరు దీన్ని ఆదరిస్తారని నేను విశ్వసిస్తూ నేను రాసినటువంటి ఒక బుక్ని మీకు చూపిస్తున్నాను. This is the book written by me, management you are the boss అనేటువంటి ఈ పుస్తకాన్ని నేను రాశాను. మీరు ఆదరించి నన్ను ఈ విధంగా చేస్తున్న చేశారు, ప్రోత్సహించారు కాబట్టి, ఈ కార్యక్రమంలో నన్ను ఆదరించారు కాబట్టి మీ అందరికీ ఈ బుక్ ఏదైతే ఉందో నేను ఫ్రీగా పంపిస్తున్నాను. మీ అందరికి కూడా ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుని మన దగ్గరకు వస్తున్నారో ఆ క్లయింట్స్ అందరికి కూడా ఈ పుస్తకాన్ని నేను బహుమతిగా ఇస్తున్నాను. ఇది బహుమతి మాత్రమే, అంతే తప్ప ఇది అమ్ముకోవడానికి మాత్రం కాదు. ఈ పుస్తకాన్ని నేను అమ్మడానికి మార్కెట్లో పెట్టలేదు. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ మరొక ఎపిసోడ్లో మరొక నెంబర్ గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.